నమస్కారం అధ్యక్ష. అధ్యక్ష, రాష్ట్రంలో మహిళలకు ఆర్థిక సహాయం అనే క్వశ్చను గౌరవ సభ్యులు సోదరిమణులు కళ్యాణి గారు, సునీత గారు, మంగమ్మ గారు అడిగా పంపించారు అధ్యక్ష. కానీ వినడానికి వాళ్ళు ఉంటే బాగుండేది. కానీ రాష్ట్రంలో 18 సంవత్సరాలు దాటిన మహిళలకు ఆర్థిక సహాయాన్ని అందించే ప్రతిపాదన ఏదైనా ఉందా అని అడిగారు అధ్యక్ష. ఖచ్చితంగా ఉంది అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక కొత్త పథకాన్ని రూపొందించడానికి ప్రణాళికలు ఉన్నాయి అధ్యక్ష. అలాగే బి క్వశ్చన్ అయితే ఈ వివరాలు ఏమిటి అంటే, ప్రభుత్వం మహాశక్తి అనే ఒక కొత్త పథకాన్ని రూపొందించడం జరుగుతుంది అధ్యక్ష. ఇది మహాశక్తి పథకం సూపర్ 6లో ఒక పథకం అధ్యక్ష, ఖచ్చితంగా చేస్తాము. అలాగే వివరణాత్మకంగా మార్గదర్శకాలన్నీ త్వరలోనే విడుదల చేయడం కూడా జరుగుతుంది అధ్యక్ష. Thank you.
Anuradha గారు.
అధ్యక్ష, గత ప్రభుత్వం.